సినీ నటుడు కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు పూర్తయ్యాయి. హైదరాబాద్లోని ఫిలిం నగర్లో ఆయన నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర జరిగింది. కోట శ్రీనివాసరావుకు అశ్రునయనాల మధ్య అభిమానుల తుది వీడ్కోలు పలికారు. ఇక ఆయన అంతిమ యాత్రలో సినీ ప్రముఖులు, అభిమానులు భారీగానే పాల్గొన్నారు. ప్రముఖులు నివాళులు కూడా అర్పించారు. తర్వాత ఫిలిం నగర్లోని కోట శ్రీనివాసరావు నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర కొనసాగింది. అనంతరం కోట శ్రీనివాసరావు పెద్ద మనవడు శ్రీనివాస్ తాతకు అంతిమ సంస్కారాలు నిర్వహించారు. తాత చితికి నిప్పు కూడా అంటించారు. ఇక గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కోట శ్రీనివాసరావు. అయితే ఆదివారం తెల్లవారుజామున కోట ఫిలిం నగర్లోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలిపారు. తన విలక్షణమైన నటనతో తెలుగు, తమిళ, హిందీ సహా పలు భారతీయ భాషల్లో ఏడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. ఇక రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీతో గౌరవించుకుంది. అలాగే దాదాపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొమ్మిది నంది అవార్డులు కూడా అందుకున్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు రెండు వేల నాలుగు వరకు విజయవాడ ఈస్టుకు బీజేపీ తరపున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కోట శ్రీనివాసరావు అంతిమ యాత్ర అభిమానులు అలాగే సినీ రాజకీయ ప్రముఖుల మధ్య మహాప్రస్థానం వరకు ఈ యొక్క అంతిమ యాత్ర కొనసాగిందని చెప్పాలి. ఇక ఈ యొక్క అంతిమ యాత్రలో బాలకృష్ణ కూడా పాల్గొని కోట శ్రీనివాసరావు గారి పాడను మోసిన విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. బాలాబాబాయ్, మీరు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరీ ముఖ్యంగా కోట శ్రీనివాసరావు కోసం మీరు ఇలా చేయడం మరెందరికో ఆదర్శంగా నిలిచిందనే చెప్పాలి. ఇక మీరు కోట శ్రీనివాసరావు గారి పాటను మోయడంతో ఇండస్ట్రీలో మరెందరికో ఆదర్శంగా నిలిచారు. ఇక మీరు ఇలా చేయడం వల్ల కోట శ్రీనివాసరావు గారి ఆత్మ కూడా శాంతిస్తుంది. ఇక వారి కుటుంబ సభ్యులకు మీరు మరింత ధైర్యాన్ని తీసుకొచ్చారనే చెప్పాలి. నాకైతే మీరు కోట శ్రీనివాసరావు గారి పాడ మోయడం నాకు చాలా సంతోషంగా ఉంది బాబాయ్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.